దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. పిల్లరా, మీ అందరూ బాగున్నారు కదండి. దేవుడు గత కొన్ని సంవత్సరాలుగా ఆయన పరిచర్యను మరి మందిరంలోను మాత్రమే కాక ఆ యొక్క పరిసర ప్రాంతాల్లోనూ సువార్త పరిచర్యలోను మరి చేయడానికి సహాయం చేశారు. ఈ మధ్యన మరి యూట్యూబ్లో కూడా దేవుని యొక్క వాక్యాన్ని మేము మరి పెట్టడం జరుగుతుంది. అనేక మంది ఈ వాక్యములు విని ఆశీర్వాదకరంగా మేము ఉన్నాము అని మాకు మరి మెసేజ్లు పెడుతున్నారు, సహకరిస్తూ ఉన్నారు. లేదా మీ అందరి కుటుంబాల కొరకు కూడా మేము ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. లేదా మరి మొన్నటి దినాన ఆ జమీమా అనేటటువంటి ఒక ఆడపిల్ల, యవనస్తురాలు, ప్రభువుని యావత్ భారతదేశము చూచే విధముగా ప్రభువుని కనపరిచింది. సరే, అన్యులు ఏం మాట్లాడారు అనేది అది మనకు అనవసరం. అసలు నిజంగా ఇప్పటి వరకు అటువంటి పరిస్థితి ఎవరు కూడా చేయలేదండి. ఆ బిడ్డ మరి దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు నన్ను బలపరిస్తే నేను గెలిపించాను, గెలిచాను అని చెప్పింది. దాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు. ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. భారతదేశంలో చాలా మంది ఆ కుటుంబాన్ని టార్గెట్ చేశారు అన్ని. ఏది ఏమైనా పిల్లరా, ఒక మనిషిని దేవుడు హెచ్చించాలి అని అంటే అది దేవుని వలనే సాధ్యం, దేవుని వలనే సాధ్యం. ఈ అసూయ అనేది, ఆ అసూయ అనేది జమీమా గురించి నేను మాట్లాడుతూ వాక్యాన్ని కూడా బోధిస్తున్నాను, ప్రకటిస్తున్నాను. దానియేలు దగ్గర నుంచి మొదలైంది. దానియేలు కూడా నూట ఇరవై మందికి పైగా ఒక ముఖ్య నాయకుడిగా చేయబడ్డాడు. అధికారము ఇచ్చారు అక్కడి రాజు. ఆ దానియేలు మన ప్రాంతమునకు చెందినవాడు కాదు. ఇక్కడ దానియేలు మీద జాతి వివక్ష చూపించారు ఆ రోజునాడు. అతడు యెరూషలేమునకు సంబంధించిన వాడు, బానిసగా తీసుకుని రాబడినవాడు. కుల వివక్ష కూడా అక్కడ చూపించారు. అటువంటి వారిని దేవుడు హెచ్చిస్తాడని వాళ్ళకి తెలియదు. ప్రియులారా, దానియేలుని వాళ్ళందరూ కంకణం కట్టుకుని రాజు దగ్గరికి వెళ్ళి ఏం చేశారు అని అంటే అతని మీద ఫిర్యాదులు చేశారు. రాజు దానిని నమ్మాడు. కానీ మనసుకు తెలుసు దానియేలు ఎంత నీతిమంతుడో, ఎంత ప్రార్థనాపరుడు. నీతిమంతుల్ని దేవుడు కాపాడతాడు, మరణము నుండి నీతి వారిని రక్షిస్తుందని బైబిల్ చెప్తుంది. పిల్లరా, ఈ దానియేలు గురించి నేను ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైతే దానియేలు మీద నింద మోపారో వారు మాత్రమే, వారు ఏమాత్రము ఉండకుండా భూమి మీద నశించిపోయారు. చెప్తూ ఉన్నా, నిన్ను ఈరోజు నాడు చిన్న చూపు చూసేవాళ్ళని దేవుడు చూసుకుంటాడు అని చెప్పి విడిచిపెట్టాయి. దేవునికి అప్పగించు. దానియేలుని సింహపు నోట నుండి, గుహ నుండి విడిపించిన దేవుడు ఏమండి ఈ ప్రజల మధ్యలో నుంచి కూడా నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. నీ కుటుంబమును హెచ్చించబోతూ ఉన్నాడు. నీ శ్రమలను తీసివేయబోతూ ఉన్నాడు. తొంభై ఒకటి కీర్తనలో రాసినట్లుగా నా రక్షణ అతనికి చూపిస్తాను అనే మాట సామాన్యమైన మాట కాదండి. నా రక్షణ అతనికి చూపిస్తా. ఎవరు అనంటే దేవుడు ప్రేమించే వ్యక్తులు. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తూ ఉన్నారో ఆ వ్యక్తుల్ని రక్షణ చూపించి ఆయన విడిపిస్తాడు, కాపాడుతాడు. పిల్లరా, కుక్కల వలె మృగాల వలె మొరిగిన వారు దావీదు మీద అందరూ కూడా కుటుంబము తుడుచుకొని వెళ్ళిపోయింది, కుటుంబము తుడుచుకొని వెళ్ళిపోయింది. సౌలు కుటుంబం దావీదు మీద ఎంత అసూయపడ్డారో, దావీదు సింహాసనం ఉంది, సౌలు సింహాసనము ఆ కుటుంబంలో మగపిల్లలు ఎవరూ లేకుండా పోయారు, ఒక కుంటి కుర్రాడు తప్ప. అందుకనే చెప్తున్నా, దేవుణ్ణి బట్టి అతిశయపడు, దేవునికి అప్పగించు. దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. పడిన చోట లేవనెత్తుతాడు, బలపరుస్తాడు. దేవుడి మాటలు మనందరినీ రక్షణలోనికి, దీవెనలోనికి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.